హలో అండి, నమస్తే. Welcome to Devi Smart Kitchen. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా, చాలా తక్కువ టైంలో చేసుకునే స్వీట్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. సో ఇంకా లేట్ చేయకుండా ఈ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది చూసేద్దాం. ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లాన్ని తీసుకున్నాను. అలాగే టూ కప్స్ వరకు వాటర్ని వేసుకుని ఇందులో ఉన్న బెల్లం కరిగేంత వరకు కూడా బాయిల్ చేసుకోవాలండి. ఇది మనకి పాకం రావాల్సిన అవసరం లేదండి. ఇందులో ఉన్న బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరలా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. గోధుమ పిండి వేసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఈ గోధుమ పిండిని అయితే ఫ్రై చేసుకోవాలండి. అంటే మంచి అరోమా ఫ్లేవర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ పిండిని ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు ఇలా గరిటతో కలుపుతూనే ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది. అలాగే నేను ఒక కప్పు గోధుమ పిండికి అరకప్పు వరకు నెయ్యినైతే తీసుకున్నాను. ఈ అరకప్పు నెయ్యిలో కొంచెం నెయ్యినైతే ఈ పిండిలో వేసేసుకున్నానండి. మిగిలింది లాస్ట్లో వేస్తాను. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఈ పిండి నెయ్యి అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ గోధుమ పిండి కొంచెం గోల్డెన్ షేడ్లోకి వచ్చిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బెల్లం వాటర్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. బెల్లం వాటర్ వేస్తూ దీన్ని ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి. ఎక్కడ ఉండలు కట్టకుండా ఇలా కలుపుతూనే ఉండాలి. ఇందులో బెల్లం వాటర్ని వేసిన వెంటనే గోధుమ పిండి బెల్లం వాటర్ని అబ్జర్వ్ చేసేసుకుంటుంది. సో జాగ్రత్తగా ఇది మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ స్వీట్ మనకి కొంచెం దగ్గర పడుతుంది అనుకున్నప్పుడు మంచి ఫ్లేవర్ కోసం వన్ టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసుకోవాలండి. ఈ స్వీట్ ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న నెయ్యి అయితే ఉంది కదండి, దాన్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఈ స్వీట్ని అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఈ స్వీట్ మనకి ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు ఇది మనకి ప్యాన్ నుంచి అయితే సెపరేట్ అవుతుంది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇక్కడ నేను ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవడానికి గ్లాస్ మౌల్డ్ అయితే తీసుకున్నానండి. ఇందులో నెయ్యి అయితే అప్లై చేసేసుకున్నాను. నెయ్యి అప్లై చేసుకున్నాక ఈ స్వీట్ని అయితే ఇందులో సెట్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొన్ని జీడిపప్పు పలుకులను అయితే వేసుకున్నానండి. ఇదైతే పూర్తిగా ఆప్షనల్ అండి. అలాగే ఇప్పుడు దీన్ని ఒక పావు గంట పాటు అలా పక్కన పెట్టేసేయండి. పావు గంట తర్వాత దీని చుట్టూ ఒక నైఫ్తో స్క్రాప్ చేసుకుని ఒక ప్లేట్లోకి డీమోల్డ్ చేసుకుంటే కనుక ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని నేను ఇక్కడ నైఫ్తో కట్ చేయట్లేదండి. నైఫ్తో కట్ చేస్తే కనుక నైఫ్కి మొత్తం అంటుకుపోతుంది, పీసెస్ సరిగ్గా రావు. సో అందుకని థ్రెడ్ని తీసుకున్నాను. థ్రెడ్తో అయితే పీసెస్ అయితే చాలా బాగా వస్తాయి. చూసారు కదండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. చాలా సింపుల్గా మనకి స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.